Welcome to Mega9 TV. Machilipatnam జిల్లా కోర్టు రోడ్లో ఉన్న వైసీపీ జిల్లా ఆఫీస్ దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కోర్టు స్టేలో ఉన్న వైసీపీ ఆఫీస్లో బుధవారం వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు మాజీ మంత్రి పేర్ని నాని పిలుపునివ్వటంతో అలర్ట్ అయిన పోలీసులు అక్కడికి చేరుకున్నారు. డీఎస్పీ సిహెచ్ రాజా పేర్ని నానితో చర్చలు జరుపుతున్నారు. స్టేలో ఉన్న ఆఫీస్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించవద్దని పేర్ని నానిని అక్కడి నుంచి పంపించివేశారు.
డెమాలిషన్కి వచ్చేమనండి.
వాళ్ళు ఏమంటారంటే ఇంకా డిసైడ్ చేయలేదు కదా, డిసైడ్
ఎందుకు జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి.
సార్ అలా కాదులేండి సార్.
కాదు సార్, అలా కోర్టు అంటే కూడా భయభక్తులు లేదా?
అంటే వాళ్ళు ఇచ్చింది
కాకా కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడా మున్సిపల్ కమిషనర్?
వాళ్ళు ఆడస్తారు అంటే వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఇష్యూ
అది ఇంతవరకు
అలాగే సార్,
దీని వరకు మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ దీని వరకు మాట్లాడుతున్నాం
ఈ రోజు ఇష్యూ వచ్చింది కాబట్టి
నేనేమన్నానంటే మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు. మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం ఈ ప్రాపర్టీలో.
సార్. అంటే వాళ్ళు వాళ్ళు
నేను సార్ 33 ఏళ్ళకి నేను లీజ్లో ఉన్నాను ఈ ప్రాపర్టీలో. లీజ్ కూడా పే చేస్తున్నాను ఇన్ అడ్వాన్స్.
సార్
నన్ను లీజ్ వికేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీలోంచి. డిమాలిషన్ కంటే డిమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుతనంగా కట్టావని కానీ.
వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము. ప్రొసీడింగ్స్ మీదే కదా సార్ కోర్టుకు వెళ్ళింది. ప్రొసీడింగ్స్ సార్ ఇంటర్ మాన్యువల్ కదా.
కోర్టు ఫైనల్ చేసేసింది అంటున్నావు కదా,
అది ఆ డెసిషన్ కూడా వాళ్ళకే వదిలేదు కదా సార్. డెసిషన్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు.
మరి ఇవ్వాలి నెక్స్ట్.
అది ఆ next
అలా కాదు sir,
ఆ ఫైనలైజ్ చేయలేదు
అవ్వలేదు కదా sir.
July, August,
Sir.
So yes sir,
September, October, November, December, January, February, March, 8 నెలలు అయింది కదా. అవును, 8 నెలల నుంచి నాకు నోటీస్ ఇవ్వాలి కదా. అలాగండి, నేను ఈ సైటు కన్స్ట్రక్ట్ చేసింది నేను, నాకు నోటీస్ ఇవ్వాలి కదా. నువ్వు అంతా రూల్స్కి విరుద్ధంగా బిల్డింగ్ కట్టేసావు, నేను కొట్టేస్తున్నాను, నాకు నోటీస్ ఇవ్వాలిగా, నువ్వు కొట్టేయాలిగా,
దాని మీద కోర్టుకు వెళ్ళారు సార్ వాళ్ళు. కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన డైరెక్షన్ అది సార్.
మళ్ళీ ఇవ్వాలి కదా అంటున్నాను.
అదే నెక్స్ట్ ఇవ్వాలి. అది అది వాళ్ళ
మన 8 నెలల నుంచి నిద్రపోవటం ఎందుకు సార్ అంటున్నాను. 8 నెలలు అన్లెస్ అతను డిమాలిష్ చేసినా కూడా ఈ ప్రాపర్టీని ఎంజాయ్ చేసే హక్కు నాది సార్ లీగల్గా.
సార్.
ఓన్లీ బిల్డింగ్ డీవియేషన్ ఉంటే దాని గురించి తప్ప సైట్ లీజ్ గురించి ఏం లేదు.
సార్ ఇది నేను లీజులో ఉన్నా సార్ ఈ ప్రాపర్టీ, మీకు అన్ని విషయాలు తెలుసు. ఇది నేను ఈ 2 acres నేను లీజులో ఉన్నాను. నాకు ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేశాడు, నేను డబ్బులు కట్టాను.
అందుకే ఏరి టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేరప్ప,
అయినా 10% డివియేషన్ అవ్వచ్చు.
రమ్మనండి వాళ్ళని.
మళ్ళీ అసలు డీవియేషన్.
ఆయన మసాలా తింటున్నాడు.